నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని కీలకమైన నియోజకవర్గం కాకినాడ రూరల్. సిట్టింగ్ ఎమ్మెల్యేగా కురసాల కన్నబాబు కొనసాగుతున్నారు. 2008 నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా కాకినాడలోని కొంత ప్రాంతం, చుట్టుపక్కల గ్రామాలను కలిపి ఈ నియోజకవర్గాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ TDP, వైసీపీలతో పాటు జనసేన పార్టీ కూడా బలంగా ఉంది. నియోజకవర్గంలో మొదట ఎగిరింది ప్రజారాజ్యం జెండానే. నియోజకవర్గం ఏర్పాటు తర్వాత 2009లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కురసాల కన్నబాబు విజయం సాధించారు. ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో వైసీపీ గూటికి చేరిన కన్నబాబు 2019లో మళ్లీ ఇదే నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచి జగన్ కేబినెట్లో వ్యవసాయ మంత్రి పదవిని దక్కించుకున్నారు. 2014లో కాకినాడ రూరల్ సీట్ను TDP కైవసం చేసుకుంది. TDP నుంచి పోటీ చేసిన పిల్లి అనంతలక్ష్మి విజయం సాధించారు. కన్నబాబుకే మళ్లీ వైసీపీ టికెట్ ఖరారు చేసింది. నిజానికి కన్నబాబుని కాకినాడ ఎంపీ బరిలో నిలపాలని భావించిన చివరి నిమిషంలో జగన్ ఆ ప్రయత్నం విరమించుకుని సిట్టింగ్ స్థానమే కేటాయించారు. గత ఎన్నికల్లో జనసేన ఒంటరిగా పోటీ చేసి మంచి ఓట్లు సాధించింది. తాజాగా పొత్తుల్లో భాగంగా కాకినాడ రూరల్ సీట్ జనసేనకు దక్కింది. జనసేన అభ్యర్థి పంతం నానాజీ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇటు నియోజకవర్గం TDP ఇన్ఛార్జిగా పిల్లి సత్యబాబు కూడా ప్రచారం నిర్వహిస్తున్నారు. జనసేన రూరల్ నియోజకవర్గం అభ్యర్థి పంతం నానాజీ, కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ను అఖండ మెజార్టీతో గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ గ్లాస్ గుర్తుపైన ఓటు వేసి ఆశీర్వదించాలని ఆయన ఓటర్లను అభ్యర్థించారు. మూడు పార్టీలు కలవడంతో బలం పెరిగిందని, మరోవైపు వైసీపీ పైన వ్యతిరేకంగా ఉన్న ప్రజలంతా కూటమి వైపే మొగ్గు చూపుతున్నారని సర్వేలు చెప్తున్నాయి. జిల్లాలోని కాకినాడ రూరల్, పిఠాపురం, రాజోలు, గన్నవరం నియోజకవర్గాల్లో జనసేన అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండటంతో దాని ప్రభావం కాకినాడ రూరల్, రాజానగరం సీట్లపై ఉంటుందని, ఈ మూడు నియోజకవర్గాల్లో జనసేన గెలుపు ఈజీ అని భావిస్తున్నారు. ఇక పి గన్నవరంలో కూటమి అభ్యర్థి గెలిచే అవకాశాలు అధికంగా ఉన్నట్టు తెలుస్తోంది. కాకినాడ రూరల్ పెద్ద నియోజకవర్గమే. ఇక్కడ అగ్రవర్ణాల ఓట్లతో పాటు బీసీ, ఎస్సీ, కాపులు, బలిజ ఓటర్లు గణనీయంగా ఉన్నాయి. అందువల్ల ఇక్కడ ఓటింగ్ ఊహించిన విధంగా ఉండదు. ఇక్కడ నుంచి కురసాల కన్నబాబు ఇప్పటి వరకు 2 సార్లు గెలిచారు. ఒకసారి ఓడారు. ఓడింది స్వతంత్ర అభ్యర్థిగా. అప్పుడు కూడా దాదాపు 43,000 ఓట్లు సాధించారు. తెలుగుదేశం పార్టీకి మంచి ఓట్ బ్యాంక్ ఉంది. కానీ ఈసారి ఈ స్థానాన్ని జనసేనకు కేటాయించడంతో ఓట్లు బదిలీ ఎలా సాగుతుందని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. గత 5 ఏళ్లుగా వీలైనంత వరకు ప్రజల్లోనే ఉంటూ వస్తున్న పంతం నానాజీ జనసేన అభ్యర్థి కావడంతో ఆయనకే ఎడ్జ్ ఉంటుందని అంటున్నారు. ఒకసారైనా పంతం నానాజీ గెలవాలనే సానుభూతి చూపించే జనాలు అధిక సంఖ్యలో ఉన్నారు. నియోజకవర్గంలో ఇప్పుడు కన్నబాబు టఫ్ ఫైట్ను ఎదుర్కొంటున్నారు. గతంలో మాదిరిగా ఆయన గెలవడం అంత ఈజీ కాదని అంటున్నారు. BC, SC, ST vote bank మీద కన్నబాబు గట్టి నమ్మకంతో ఉన్నారు. బీసీల్లో మెజార్టీ ఓట్లు తమకే వస్తాయనే ధీమా వైసీపీ నేతలు వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గంలో అధికంగా ఉన్న కాపు ఓట్లు మొత్తం తమకే వస్తాయనే ధీమా జనసేనలో ఉంది. అలాగే శెట్టిబలిజ ఓట్ బ్యాంక్ TDP కి ఉంది. యువత ఓట్లు తమకే పడతాయని పంతం నానాజీ ఆశతో ఉన్నారు. కూటమిలో ఉన్నంత గెలుపు ధీమా వైకాపా జనాల్లో కనిపించడం లేదు. అయితే బీసీల ఓట్లలో 50% కూటమికి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఓట్లు, కాపు ఓట్లో కనీసం 30% కన్నబాబుకు వస్తాయనే విశ్లేషణలు అయితే ఉన్నాయి. ఇక్కడ గెలుపు అవకాశాలు కూటమికే ఉన్నాయి అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.